వృత్తిపరమైన గెలుపు ఓటములను క్రీడా స్ఫూర్తితో స్వీకరించాలని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ భీమపాక నగేష్ అన్నారు. Metropolitan criminal court bar association ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ను జస్టిస్ భీమపాక నగేష్ ప్రారంభించారు. హైదరాబాద్ ఉప్పల్ పీర్జాదిగూడలోని క్రికెట్ స్టేడియంలో టోర్నమెంట్ను జస్టిస్ భీమపాక నగేష్ టాస్ వేసి ప్రారంభించారు. ఈ క్రికెట్ టోర్నమెంట్లో పదమూడు బార్ అసోసియేషన్ల న్యాయవాదులు పాల్గొనున్నారు. ముగింపు కార్యక్రమానికి న్యాయమూర్తులు జస్టిస్ లక్ష్మణ్, జస్టిస్ కార్తిక్లు హాజరు కానున్నారు.
స్పోర్టివ్ స్పిరిట్ కావాలి. అలాగే నేను చూస్తున్నాను, నేను అంటే నేను కూడా బార్ నుంచి వచ్చాను కాబట్టి గుండెల్లోకి తీసుకోకుండా రిజల్ట్ ఏది కూడా కేసులకు సంబంధించి ఉంటే గుండెల్లోకి తీసుకుని హెల్త్ పాడు చేసుకోకుండా నేను చూస్తున్నాను కదా, దాదాపు చాలా మంది గట్టిగా గట్టిగా చేస్తే హెల్త్ పాడైపోతుంది. ఒకసారి ఇది ఒకసారి బీపీ గారు రైజ్ అయితే రెండు మూడు గంటలు పట్టుదట మళ్ళీ అది లెవెట్ అవడానికి మనకి డాక్టర్స్ చెప్పడం జరుగుతుంది. Take care of your health, sportive జీవితం ఒక ఆట ఆడుకోండి. వివేకానంద స్వాములు చెప్పినట్టు మనల్ని మనం శక్తివంతులుగాను, చైతన్యవంతులుగాను, బాధ్యత గల పౌరులుగాను సరదాగా బ్రతకడం కోసం భగవంతుడు సృష్టించిన వ్యాయామశాల ఈ ప్రపంచం. ఆడుకోండి.